షుగర్ పేషెంట్స్కి ఎప్పుడైనా డైట్ కౌన్సిలింగ్ చేసేటప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారు, సార్ మేము టీ కాఫీల్లో పంచదార బదులు బెల్లం వాడుతున్నాం అని. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంత బెనిఫిట్ ఇస్తుందో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
Hi, this is Doctor Saikrishna Gadde, consultant orthopedic and spine surgeon, Krishna Spine and Orthocare Guntur, and also Krishna Hospitals, Vijayawada.
టీలో కాఫీలో పంచదార బదులు బెల్లం వాడటం వల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది అనుకోవడం చాలా పెద్ద అపోహ. షుగర్ అనేది ఒక రిఫైన్డ్ ప్రోడక్ట్. డెఫినెట్లీ బెల్లం కంటే కూడా షుగర్ అనేది ఇంకొంచెం బ్యాడ్ డే. బెల్లంలో ఈక్వల్ క్యాలరీస్ ఉంటాయి అండ్ ఈక్వల్గా బ్లడ్ షుగర్ని పెంచే తత్వం కూడా ఉంటుంది. బట్ కొద్దిగా ఎక్కువ మార్కులు ఎక్కడ పడుతున్నాయి అంటే బెల్లంలో ఐరన్ అండ్ మెగ్నీషియం కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. అంతే తప్ప బెల్లం వాడినంత మాత్రాన డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుందని కానీ, షుగర్ వాడినంత మాత్రాన డయాబెటీస్ అన్కంట్రోల్గా వెళ్ళిపోతుందని కానీ అపోహలు పెట్టుకోవద్దు. ఇన్ఫ్యాక్ట్ మీకు బాగా ఇష్టమైన టీ కాఫీలో తీగా తాగుదాం అనుకుంటే మనకి ఈ మధ్యకాలంలో natural sweeteners stevia and monk fruit మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ సబ్స్టిట్యూట్స్ని వాడుకోవచ్చు, తప్పేం లేదు. But everything in moderation. Thank you.